బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ప్రభావంతో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఐదు రోజుల నుంచి జోరుగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ప్రాజెక్టులు నిండు కుండలను తలపిస్తున్నాయి. జిల్లాలోని గుండాల, అల్లంపల్లి ఎగువన కురుస్తున్న వర్షాలకు పాల్వంచ మండలంలోని కిన్నెరసాని ప్రాజెక్టుకు భారీగా చేరిన వరద నీరు కేటీపీఎస్ ప్రాజెక్టు అధికారులు అప్రమత్తమయ్యారు. కిన్నెరసాని డ్యాం ఎనిమిది గేట్లు ఎత్తి యాభై మూడు వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు అధికారులు. డ్యాం పూర్తిస్థాయి సామర్థ్యం నాలుగు వందల ఏడు అడుగులకు గాను నాలుగు వందల నాలుగు పాయింట్ ఏడు సున్నా అడుగుల నీటి మట్టానికి చేరుకుంది. ఇన్ఫ్లో యాభై ఐదు వేల మూడు వందల క్యూసెక్కులుగా ఉంది. యాభై మూడు వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేయడంతో కిన్నెరసాని పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు.